అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధాన పత్రికల్లో వచ్చిన వార్తలు, దాగి ఉన్న నిజాలు, వాటిపై చర్చ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చిన వార్తలపై ఒక కన్నేద్దాం. ఈనాడులో పాక్ కాళ్ల బేరానికి వచ్చింది, ఆ దేశం గుండెపైనే కొట్టాం, సరిహద్దుల్లో మళ్లీ డ్రోన్లు, దేశ ప్రధాని మోదీ పహల్గాం దాడి, సింధూర్ ఆపరేషన్ తదితర పరిణామాలపై మీడియాను ఉద్దేశించి మాట్లాడారు. ఈ నేపథ్యంలో ఆయన మాటలను ఈనాడులో ప్రధానంగా ప్రస్తావిస్తూ కథనం అందజేశారు. ఆ కథనం వివరాలు ఇలా ఉన్నాయి. ఉగ్ర సాధనాలనే కాదు, వారి నైతిక స్థైర్యాన్ని కూల్చేశాం. భారత్ దాడులకు తట్టుకోలేక దిగొచ్చారు. ఇప్పుడు ఇస్తున్నది విరామమే. వారి వైఖరి చూశాక తదుపరి కార్యాచరణ ఉగ్రవాదం, ఆక్రమిత కశ్మీర్పై మాత్రమే చర్చలుంటాయంటూ ఆయన చెప్పిన విషయాన్ని ఇందులో ప్రస్తావించారు. సింధూరం తుడిచిన పరిణామమేంటో ముష్కరులకు తెలిసి వచ్చింది. నవయుగ యుద్ధంలో పాక్ మట్టి కరిపించాం, స్వదేశీ ఆయుధ శక్తి చాటి చెప్పాం. జాతినుద్దేశించిన చేసిన ఆయన ప్రసంగం, మోదీ గారి ప్రసంగం ఈనాడులో ఇలా కవర్ చేశారు. మరో వార్త, సరిహద్దుల్లో మళ్లీ డ్రోన్లు. భారత్ మధ్య అంతర్జాతీయ సరిహద్దు వెంబడి కశ్మీర్లోని సాంబా సమీపంలో సోమవారం రాత్రి డ్రోన్లు కదలికలు కనిపించాయి. ఆపరేషన్ సింధూర్పై ప్రధాని నరేంద్ర మోదీ గారు తొలిసారిగా స్పందించిన కొన్ని గంటల్లోనే ఈ పరిణామం చోటు చేసుకుంది. అటు పంజాబ్ సమీపంలోని జలంధర్లో ఓ నిఘా డ్రోన్ను కూల్చేసినట్లు సైనిక బలగాలు ప్రకటించాయి. శకలాల సమీపానికి వరకు వెళ్లవద్దని అప్రమత్తం చేశాయి. జలంధర్లోని కొన్ని ప్రాంతాల్లో, అమృత్సర్, హోషియార్పూర్ జిల్లాల్లో ముందు జాగ్రత్తగా బ్లాకౌట్ విధించారు.
కలవరపడాల్సిందేమీ లేదని, పరిస్థితి పూర్తి నియంత్రణలోనే ఉందని సైనిక బలగాలు ప్రకటించాయి. ఇలా సింధూర్ ఆపరేషన్ తర్వాత భారత్ పాక్ మధ్య సయోధ్యకు అమెరికా ప్రయత్నించి యుద్ధం ఆపించారు. ఇదంతా బాగున్నా దాయాది తీరు మాత్రం మారలేదు. యుద్ధం విరమించిన గంటల్లోనే భారత్పై దాడికి ప్రయత్నించి విఫలమైంది. మరుసటి రోజు కూడా అదే పరిస్థితి నెలకొనడంపై దేశమంతా, ముఖ్యంగా ప్రధాని మోదీ గారు, భారత్ సైనిక బలగాలు గట్టి ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇది ఈనాడులో ప్రధానంగా వచ్చిన వార్త. మరో పత్రిక సాక్షిలో ఇదే వార్తను ప్రచురించారు. అణుమాత్రం బెదరం, దాయాదికి ప్రధాని మోదీ హెచ్చరిక. ఉగ్రభూతంపై ఆపరేషన్ సింధూర్, ఇకపై మన దేశ అధికారిక విధానం ఇదే, పాకిస్తాన్ దుశ్చర్యలన్నింటికీ ఇలాగే బదులిస్తామంటూ వార్తను ప్రధానంగా ప్రస్తావిస్తూ ప్రచురించారు. 9, 11 వంటి ఉగ్రదాడులు కేంద్రాలు భస్మీపటలం. దాంతో పాక్ నాయకత్వం బిక్క చచ్చిపోయింది. దాయాదికి కని విని ఎరుగని రీతిలో బుద్ధి చెప్పాం, కల్లో కూడా ఊహించని నష్టాలు చవిచూపాం. ఇలా మోదీ గారు ఇచ్చిన ప్రసంగ కథనం మొత్తం అందజేశారు. నీళ్లు రక్తము ఎన్నటికీ కలిసి ప్రవహించలేవు. ఉగ్రవాదులు మన మహిళలు సింధూరం తుడిచేశారు. ఉగ్రమూలాలతో పాటు వారి స్థైర్యాన్ని పెకిలించేశామంటూ ఆయన జాతినుద్దేశించి ప్రసంగించిన ప్రసంగ పాఠాన్ని సాక్షిలో అందజేశారు. ఇదే వార్తలో అణుయుద్ధాన్ని ఆపాం అంటూ భారత్ పాక్ మధ్య సయోధ్య కుదిర్చాం ట్రంప్.
అయితే పాక్ భారత్ మధ్య సయోధ్య కుదిర్చామని ఇటు భారతదేశం నుంచి ప్రకటన రాకపోవడం చర్చగా ఉంది. తొలుత మాత్రం భారత్ పాక్ మధ్య సయోధ్య కుదిర్చామంటూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించిన కొన్ని గంటల్లోనే రెండు దేశాల్లో యుద్ధాన్ని ఆపాయి. ఆ తదుపరి భారత్ మాత్రం మాకు ఎవరి సయోధ్య అవసరం లేదని పాక్ దిగొచ్చినట్లు ప్రకటన కూడా చేసింది. ఇలా ఈ వ్యవహారం హాట్ టాపిక్గా నడుస్తుండగా పాక్ మాత్రం కవ్వింపు చర్యలు చేస్తూనే ఉంది. సాక్షిలో మరో వార్తను అందజేశారు. అధికార పక్షంపై బాబే సూత్రధారి, ముఖ్య నేత సమర్పించు మందు పాత్రలు. మద్యం కుంభకోణం వ్యవహారంలో సిఐడి విచారణ, అరెస్టులు తదుపరి పరిస్థితుల నేపథ్యంలో సాక్షి మద్యం కుంభకోణంపై ఓ వార్తను అందజేశారు. వ్యూహాత్మకంగా పాత్రధారుల ఎంపిక, ఎవరి మీద కుట్ర పన్నాలి, ఎవరిని ఇరికించాలి, ముఖ్య నేత పన్నాగం అంటూ ఈ వార్త సారాంశం కాగా, మద్యం కుంభకోణం నేపథ్యంలో సిఐడి విచారణ, రెడ్ బుక్ ఆగడాలపై కోర్టు మొరపెట్టుకుంటున్న డిస్టిలరీల యజమానులు, సిట్ బెదిరింపులు, బలవంతపు వాంగ్మూలాలపై 3 సార్లు కోర్టును ఆశ్రయించిన వాసుదేవరెడ్డి. ఈ కేసులో ఆయన ప్రధాన తొలి ముద్దాయిగా అరెస్ట్ చేశారు. బెవరేజెస్ కార్పొరేషన్ చిన్న స్థాయి ఉద్యోగులపైన బెదిరింపులు చేస్తున్నట్లు కూడా ఈ వార్తలో ప్రస్తావించారు. రాజ్యసభ సభ్యత్వం మరో 3.5 ఏళ్లు ఉన్న రాజ్యసభ సభ్యత్వం మరో 3.5 ఏళ్లు ఉన్న రాజీనామా చేసి కూటమికి ప్రయోజనం కల్పించిన విజయసాయిరెడ్డి అంటూ ఈ వార్తలో ప్రస్తావించారు. వాస్తవానికి విజయసాయిరెడ్డి జగన్ కూటమిలో 1-2 వ్యక్తిగా అధికారం ఉన్న సమయంలో వ్యవహరించారు. ఇలా మద్యం కుంభకోణం ముఖ్య సూత్రధారులను ఇరికించే ప్రయత్నంలో విచారణ సాగుతున్నట్లు ఈ వార్త ఉద్దేశంగా ఉంది.
ఇదంతా అధికార పార్టీ ముఖ్య నాయకుడి కనుసన్నల్లో సిఐడి విచారణ సాగిస్తున్నట్లు కూడా ఈ వార్త వ్యవహారంగా ఉంది. దారులన్నీ ముఖ్య నాయకుడి చెంతకే అన్నట్లుగా ఇటీవల ఈనాడులో కూడా కొన్ని వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో సాక్షి కౌంటర్గా ఈ వార్తను ప్రచురించినట్లు గమనించాలి. అదేవిధంగా ఈనాడు విషయానికి వస్తే క్రికెట్ దిగ్గజం కోహ్లీ ఓ ఇన్నింగ్స్ ముగిసింది, టెస్టులకు కోహ్లీ వీడ్కోలన్న కథనాన్ని ప్రచురించారు. ఈ వార్తలో ఓ ఉజ్వల ఇన్నింగ్స్ ముగిసింది, ఓ గొప్ప శకానికి తెరపడింది, మేటి బ్యాటర్, స్ఫూర్తిదాయక కెప్టెన్, ఉరిమే ఉత్సాహంతో మైదానమంతా చైతన్యాన్ని నింపే పోరాట యోధుడు విరాట్ కోహ్లీ ఇక మనం తెల్ల జెర్సీలో చూడలేం అంటూ ఆయన టెస్టులకు వీడ్కోలు పలికిన కథనాన్ని అందజేశారు. మరో వార్త విషయానికి వస్తే స్థానిక గిరిజనులకే ఏజెన్సీలో ఉద్యోగాలు, దానికే కట్టుబడి ఉన్నాం, GO 3 పునరుద్ధరణకు చర్యలు, సుప్రీంకోర్టు ఆదేశాలు పాటిస్తూ గిరిజనులకు న్యాయం చేస్తామంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పష్టీకరణ అంటూ ఓ వార్తను అందజేశారు. ఏజెన్సీ ప్రాంతాల్లో స్థానిక గిరిజనులకు ప్రభుత్వ ఉద్యోగాలు 100% రిజర్వేషన్లు కల్పించేందుకు కట్టుబడి ఉన్నామని సుప్రీంకోర్టు ఆదేశాలు మార్గదర్శకాలు పాటిస్తూ 2020లో రద్దయిన GO 3ని పునరుద్ధరిస్తున్నట్లు ఆయన చెప్పుకొచ్చారు. సచివాలయంలో జరిగిన గ్రీవెన్స్లో ఈ విషయం ప్రస్తావనకు రాగా అది ఈనాడులో వార్తగా అందజేశారు. మరో వార్త విషయానికి వస్తే నిర్మాణాత్మక విమర్శలను కోర్టులు స్వాగతించాలి. కోర్టు విచారణలో ఉన్న వ్యవహారాలను సైతం ప్రజలు, మీడియా చర్చించుకోవచ్చు. ఇది విభిన్నమైన వార్త. న్యాయ వ్యవస్థపై ఎవరైనా వ్యక్తులు కానీ మీడియా కానీ మాట్లాడితే కొన్ని సందర్భాల్లో కోర్టు ధిక్కరణ కింద ఉండే పరిస్థితి కాగా, తాజాగా సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన ఈ వ్యవహారం కాస్త మంచిదనే చెప్పచ్చు.
ఈ వార్తను ఈనాడులో ప్రధానంగా ప్రస్తావిస్తూ కథనం అందించారు. దీన్ని పరిశీలిద్దాం. బలమైన చర్చతోనే ఆత్మపరిశీలన సాధ్యం. జ్యుడిషియరీ, మీడియా ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలు. ఇవి రెండు పరస్పర అనుబంధంగా ఉండాలి, స్పష్టం చేసిన సుప్రీంకోర్టు. ఓ వెబ్సైట్లో ఉంచిన చర్చలను తొలగించాలంటూ ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులు రద్దు. ఇది ఢిల్లీలో జరిగిన ఓ మీడియా సంస్థ చర్చలను వెబ్సైట్లో ఉంచడంపై అక్కడి హైకోర్టు ఓ తీర్పునిచ్చింది. ఆ తీర్పును ఉద్దేశించి సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలను ఈ వార్తలో ప్రస్తావించారు. ప్రజలు పరిశీలన, చర్చలు, నిర్మాణాత్మక విమర్శలను న్యాయస్థానాలు స్వాగతించేలా ఉండాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కోర్టులు ప్రజలకు చెందిన బహిరంగ సంస్థలని గుర్తు చేసింది. ప్రజలు, ప్రెస్ ప్రతి ముఖ్య విషయాన్ని బలంగా చర్చించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడింది. కోర్టు విచారణలో ఉన్న వ్యవహారాలు సైతం చర్చించుకోవచ్చని తేల్చి చెప్పింది. అయితే విమర్శలపై న్యాయమూర్తులు స్పందించలేరనే విషయాన్ని విమర్శించే వ్యక్తి గుర్తుంచుకోవాలని వ్యాఖ్యానించింది. న్యాయమూర్తులను, న్యాయస్థానాలను అపఖ్యాతి పాలు చేసేలా, కళంకం తెచ్చేలా ప్రచురణలు, వ్యాఖ్యానాలు చేస్తే కోర్టులు తప్పనిసరిగా చర్యలు తీసుకుంటాయని ఇందులో పేర్కొంది. న్యాయ వ్యవస్థ సహా ఏ వ్యవస్థ అయినా మెరుగుపడేందుకు ఆత్మపరిశీలన కీలకమని, బలమైన చర్చ జరిగినప్పుడే అది సాధ్యమవుతుందని తెలిపింది. ఇలా హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేస్తూ సుప్రీంకోర్టు నిర్ణయాన్ని తాజాగా వెల్లడించగా ఆ వార్తను ఈనాడులో ప్రధానంగా ప్రస్తావించారు. ఆంధ్రజ్యోతి ఇందులో విరాట్ కోహ్లీ టెస్టులకు గుడ్ బై చెప్పిన విషయాన్ని ప్రస్తావిస్తూ ఓ కథనం అందజేశారు. టెస్టులకు విరాట్ గుడ్ బై అంటూ ఈ కథనం ప్రచురించారు. ఇక ప్రధాని మోదీ గారు ఇచ్చిన మీడియా ప్రసంగాన్ని ఇందులో బ్యానర్గా అందజేశారు. అణుబూచికి బెదరం, అణ్వస్త్ర బెదిరింపులను సహించం అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అందజేశారు.
ఉగ్రవాదం, చర్చలు ఒకేసారి కుదరవంటూ చెప్పిన వార్తను, రక్తం నీళ్లు కలిసి ప్రవహించలేవన్న అంశాలను ప్రస్తావిస్తూ ప్రధానంగా అందజేశారు. మరో వార్త, వాణిజ్య బెదిరింపులతో దారికి అంటూ ట్రంప్ వ్యాఖ్యలను ఇందులో అందజేశారు. యుద్ధం ఆపకపోతే వాణిజ్యం ఉండదని బెదిరించా, ఉన్న పళంగా కాల్పుల విరమణ పాటించాలని చెప్పా, పాక్ భారత్ అణు యుద్ధాన్ని నివారించా, లేకుంటే కోట్ల మంది చనిపోయేవారు. భారత్ పాక్ ప్రధానులు పరిస్థితిని అర్థం చేసుకున్నారు. భారత్ చర్చలు ప్రారంభించాం పాక్తోనూ త్వరలో. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యాఖ్యలు, ఆయన వ్యాఖ్యలు వాస్తవం లేదన్న భారత ప్రభుత్వ వర్గాలు. ట్రంప్ చేసిన వ్యాఖ్యలను భారత్ ప్రభుత్వ వర్గాలు ఖండించాయి. ఇది 2 రోజులుగా అటు భారత్, అమెరికా, పాక్ మధ్య జరుగుతున్న యుద్ధం వార్తలకు సంబంధించిన కథనం. భారత్ మాత్రం మధ్యవర్తిత్వం వద్దంటూ నర్మగర్భంగా వ్యాఖ్యలు చేసింది. అటు అమెరికా మధ్యవర్తిత్వాన్ని ఖండించింది. అయితే ట్రంప్ మాత్రం తానే పెద్దన పాత్ర పోషించినట్లు చెప్పడం విశేషం. అదేవిధంగా సరిహద్దుల్లో పాక్ దుశ్చర్య విషయంపై మరో వార్తను ఆంధ్రజ్యోతి అందించింది. సరిహద్దుల్లో సైన్యాన్ని తగ్గిద్దాం, కశ్మీర్లో సాంబా జిల్లాలో పాక్ డ్రోన్లు తిప్పికొడుతున్న భారత్ గగనతల రక్షణ అంటూ ఓ ఫోటోను కూడా ఇందులో ప్రస్తావించి పెట్టారు. డ్రోన్లు, మిసైల్ దాడులు జరగద్దు, కాల్పుల విరమణ పాటిద్దాం, భారత్ పాక్ డీజీఎంఓల భేటీలో నిర్ణయం. కాసేపటికి భారత్ భూభాగంలోకి పాక్ డ్రోన్లు. ఇట్లా దాయాది వ్యవహారం పెచ్చుమీరుతున్నట్లు ఈ వార్తలోనే సారాంశంగా ఉంది. ఇందులో మరో వార్త, యుద్ధానికి సంబంధించిన వార్త. పోరుబందర్, పాక్ డ్రోన్లు వెన్నువిరిచిన మచిలీపట్నం సరుకు అంటూ హైదరాబాద్ జామర్ల తయారీ, బెంగళూరులో రాడార్లు, బందర్లో ఎలక్ట్రో ఆప్టిక్స్ తుది రూపు, శత్రు దేశానికి డేంజర్ బెల్ మన D4 అంటూ మన దేశంలో ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో తయారైన యుద్ధ సామాగ్రి పైన ఓ వార్తను అందజేశారు. D4 వ్యవస్థ ఉండే వాహనాల తయారీ హైదరాబాద్లో చేపడుతున్నట్లు ఈ వార్త సారాంశంగా ఉంది. అదేవిధంగా మన సీట్లు మనకే, ఉన్నత విద్యపై నిర్ణయం, తెలంగాణ బాటనే ఏపీ అంటూ ఓ వార్తను ఇందులో ప్రస్తావించారు.
ఆంధ్ర ఎస్వీయు రీజియన్ల ప్రామాణికం, రెండు రీజియన్ల మధ్య 85:15 నిష్పత్తి. ఉన్నత విద్యలో కీలక నిర్ణయంగా చెప్తున్నారు. ఉన్నత విద్య అడ్మిషన్లపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు ఉన్నత విద్యా సంస్థల సీట్లలో Andhra university, Sri Venkateswara university, Osmania university మూడు రీజియన్ల ప్రకారం సీట్ల కేటాయింపు జరుగుతుంది. రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్లైనా ఉస్మానియా రీజియన్లో ఆంధ్రాకు చెందిన విద్యార్థులకు సీట్లు కేటాయించబోమని తెలంగాణ ప్రభుత్వం కొత్త నిబంధన తెచ్చింది. దీంతో ఏపీ కూడా చొరవ తీసుకుని అదే విధానాన్ని ఇకపై ఉన్నత విద్యా సంస్థల్లో సీట్లు కేటాయింపు ఉంటుందని కూడా ప్రకటించినట్లు, ఇందులో ఆంధ్ర వెంకటేశ్వర యూనివర్సిటీలు రీజియన్లకు తీసుకుని ఏపీ విద్యార్థులకు 85%, ఇతర రాష్ట్రాల విద్యార్థులకు 15% అంటూ నిర్ణయం తీసుకున్నట్లు ఉత్తర్వులు జారీ చేసినట్లు కూడా ఈ వార్తలోని అంశంగా ఉంది. ఇలా ఉన్నత విద్యలో విభజన అంశాలు ప్రస్తావనకు వచ్చింది. ధన్యవాదాలు. ఇవి ఈ రోజులోని ప్రధాన పత్రికల్లో వార్తలు దాగి ఉన్న నిజాలు. Thank you.